అందరికీ నమస్కారం. నేను మీ బిడ్డ కర్దాస్ విక్రమ్, ఇంద్రపాల్ నగర గ్రామ బిడ్డగా, రైతు బిడ్డగా, మీ తమ్మునిగా స్థానిక సంస్థల ఎన్నికల్లో Sarpanch అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను. కావున ఇంద్రపాల్ నగర గ్రామ ప్రజలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ డిసెంబర్ పద్నాలుగో తారీఖు జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో బ్యాలెట్ నెంబర్లో ఒకటో నెం ఒకటో నెంబర్ సీరియల్ ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను ఆశీర్వదించి ఆదరిస్తారని మనవి చేసుకుంటున్నాను. నేను పుట్టినప్పటి నుండి ఇంద్రపాలన గ్రామ ప్రజల అందరి సమక్షంలో అందరికీ సేవ చేస్తూ, మేము మా కుటుంబము అన్ని విధాలుగా గ్రామంలో సేవ చేసుకుంటూ గ్రామ ప్రజల ఆశీర్వాదంతో మీ ముందుకు వస్తున్నాను. కావున నేను ఒక యువకునిగా గ్రామ ప్రజల గ్రామ సమస్యల కోసం పోరాడడానికి సర్పంచ్గా పోటీ చేయుచున్నాను. కావున ఇంద్రపాలనగర గ్రామ ప్రజలందరూ మొదటిసారి ఎలక్షన్లో పోటీ చేయుచున్నాను. కావున ఆశీర్వదించి ఆదరించి ఉంగరం గుర్తుపై ఓటు వేయగలని మనవి చేసుకుంటాను. నేను గ్రామ సర్పంచ్గా ఎన్నికైతే నేను.